Good news. Sukanya సమృద్ధిపై వడ్డీ పెంపు. ప్రయాణికులకు గుడ్ న్యూస్. రేపటి నుంచి రోడ్డెక్కనున్న 80 కొత్త టీఎస్ఆర్టీసీ బస్సులు. Telangana Rythu Bharosa card link చేస్తే 7.5 ఎకరాలకే కటాఫ్. ఆహార భద్రత నిబంధనల ప్రకారం తెల్ల రేషన్ కార్డు పొందాలంటే తడి భూమి 3.5 ఎకరాల వరకు, మెట్ట భూమి 7.5 ఎకరాల వరకు ఉండాలి. అంటే ప్రస్తుతం తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నవారికి గరిష్టంగా 7.5 ఎకరాల వరకు భూమి ఉంటుంది. దీంతో రైతు భరోసాకు తెల్ల రేషన్ కార్డును లింక్ చేస్తే 7.5 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులు మాత్రమే పెట్టుబడి సాయానికి అర్హులు అయ్యే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కూడా రేషన్ కార్డు నిబంధనలకు కాస్త అటుఇటుగా భూ పరిమితి పెట్టాలని భావిస్తున్నట్టు తెలిసింది. ప్రస్తుతం రైతు బంధులో సుమారు 70 లక్షల మంది రైతులు ఉండగా 1.52 కోట్ల ఎకరాల భూమి ఉన్నది. ఇందులో 8 నుంచి 54 ఎకరాల వరకు సుమారు 3 లక్షల మంది రైతులు ఉన్నారు. వీరి వద్ద 26 లక్షల ఎకరాల భూమి ఉన్నది. వీరికి సుమారు 13 కోట్ల రూపాయలు వరకు రైతుబంధు అందుతున్నది. అయితే 8 ఎకరాల్లోపు రైతుల్లోనూ రేషన్ కార్డు లేని రైతులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వారు రేషన్ కార్డు లేకపోతే రైతు భరోసా ఇవ్వరా అని ఆందోళన చెందుతున్నారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు ఏపీ సిఐడి రెడ్బుక్ అంశంపై నోటీసులు జారీ చేసింది. తిరుపతి తిరుమల శ్రీవారి దర్శనార్థం ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే భక్తులకు తిరుపతిలో మరింత సౌకర్యవంతంగా వసతి కల్పించేందుకు టీటీడీ అచ్యుతం, శ్రీపదం వసతి సముదాయాలు నిర్మిస్తున్నట్లు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర రెడ్డి చెప్పారు. తిరుపతిలో దాదాపు 70 సంవత్సరాల క్రితం నిర్మించిన గోవిందరాజస్వామి సత్రం, రెండో సత్రం స్థానంలో 209 రూపాయలు కోట్లతో అచ్యుతం, శ్రీ కోదండరామస్వామి సత్రం, మూడో సత్రం స్థానంలో 209 రూపాయలు కోట్లతో శ్రీపథం వసతి సముదాయాలు నిర్మాణాలకు ఈవో ఏవి ధర్మారెడ్డితో కలిసి శుక్రవారం శంకుస్థాపన చేశారు. చిత్రం డెవిల్. తారాగణం కళ్యాణ్ రామ్, సంయుక్త మీనన్, శ్రీకాంత్ అయ్యంగర్, సత్య, హరితేజ, సీత, షఫీ తదితరులు. ఛాయాగ్రహణం సౌందర్ రాజన్ ఎస్. కూర్పు తమ్మి రాజు. సంగీతం హర్షవర్ధన్ రామేశ్వర్. రచన శ్రీకాంత్ విస్సా. నిర్మాత దర్శకత్వం అభిషేక్ నామా. విడుదల డిసెంబర్ 29, 2023.